ప్రియ భగవద్బంధులారా, శ్రీ మహాలక్ష్మి వైభవం అనే పేరుతో మనము శ్రీమాన్ పరాశర భట్టర్ స్వామివారు అనుగ్రహించిన శ్రీగుణరత్నకోశము అనే ఒక అద్భుతమైన గ్రంథరాజంలోని విశేషాలను తెలుసుకుంటూ తద్వారా ఆ మహాలక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించి కూడా తెలుసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉన్నాం. అమ్మవారి గురించి తెలుసుకోవాలి అనంటే వేదాలు, ఆ వేదాల మీద ఆధారపడి ఉన్నటువంటి స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, తర్కమీమాంసాలు ఇవన్నీ కూడాను ప్రధానంగా మనకు సహాయకారకంగా ఉంటాయి అన్న విషయాన్ని తెలియచేస్తూ, ఆ విధమైనటువంటి ప్రమాణాలు ఇన్ని ఉన్నా కొంతమంది ఎలా ఉంటారంటే, అబ్బే ఇవేవి ప్రమాణం కాదు, మా మనసుకు తోచిందే ప్రమాణం, మేము చెప్పిందే ప్రమాణము అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు లక్ష్మీదేవిని ఆశ్రయించుకున్న వాళ్ళకి గొప్ప ఐశ్వర్యం కలుగుతుందండి అని చెప్తున్నాం. నేను ఆశ్రయించనయ్యా, నా ఇష్టం అన్నాడు అనుకోండి ఎవడన్నా, ఏమనాలి అలాంటి వాడిని? వాడి కర్మకు వదిలేయటమే, మనమేం చేయగలుగుతాం? అమ్మను ఆశ్రయించటం వల్ల ఎంత గొప్పదనం నీకు కలుగుతుందో మేము తెలియజేస్తూ ఉన్నాం. అంటే మా మాట వినాలి అని చెప్పి ఇక్కడ ఏమి సిద్ధాంతం లేదు. కానీ ఈ మాటకి ఏది ఆధారమో, ఏ వేదమాధారమో, ఏ ఇతిహాసమాధారమో, ఏ పురాణం ఆధారమో, ఏ స్మృతి గ్రంథాలు ఆధారమో, ఏ తర్క మీమాంసాది శాస్త్రాలు ఆధారమో, అలాంటి వాటి ఆధారంగా మేము రెండు మంచి మాటలు చెప్తూ ఉంటే, అబ్బెబ్బే ఇవన్నీ మాకు లెక్కలేదండి, మేము వీటిని పట్టించుకోమండి, మేము అనుకున్నదే వాస్తవం అండి అని చెప్పి వితండవాదం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారే, అలాంటి వాళ్ళకి మనం ఏమని చెప్తాము? ఓ నమస్కారం చేసి, అయ్యా నీ ఇష్టం, నువ్వు మేము చెప్పిన మాటని స్వీకరించదలిస్తే స్వీకరించు, లేదా వదిలేయదలిస్తే వదిలేసుకో అని చెప్పటం తప్ప ఇంకా ఏమీ చేయలేం మనం. ఆ తల్లి కటాక్షం ఉంటే నీకు కలిగే వైభవం ఏమిటో చెప్పాం. కటాక్షం లేకపోతే పరిణామం ఇంకో రకంగానే ఉంటుందిగా. మరి ఆ పరిణామానికి కూడా నువ్వు సిద్ధపడితే నీ ఇష్టం, ఇంకది మనం చేసేదేముంది ఆ విషయంలో? ఆ విషయాన్ని వ్యక్తపరుస్తూ తర్వాత మనకు అనుగ్రహిస్తున్నారు. ఆహుర్వేదానమహం కతిచన కతిచారాజకం విశ్వమేతత్ రాజన్వత్ కేచిత్ ఈశం గుణినమపి గుణైస్తం దరిద్రాణమన్యే భిక్షావన్యే సురాజం భవమితి చ జడాస్తే తలాతల్యకార్షు. ఏతే శ్రీరంగహర్మ్యాంగణకనకలతే నక్షణం లక్ష్యమాసన్. ప్రపంచంలో రకరకాలైనటువంటి జనాలు, ఎవడి మతికి ఎత్తొస్తే వాడు అదే గొప్ప అని చెప్తూ ఉంటాడు. ఒకడు అసలు దేవుడే లేడంటాడు, వాడు దేవుడు ఉన్నాడు కానీ ఏం చెయ్యడు అంటాడు. ఒకడు దేవుడు ఉన్నాడో లేడో తెలియదు కానీ ఉంటే బాగానే ఉంటుంది, లేకపోయినా నష్టం లేదు అంటాడు. ఏది ఎందుకంటాడో మనకి ఏది అర్థం కాదు. వీళ్ళ మాటలకి ఒక ప్రమాణం ఉంటుందా అంటే ప్రమాణం ఏమీ ఉండదు. నాకు ఇలా అనిపించింది కాబట్టి ఇదే వాస్తవం అంటాడు. అలా నీకు అనిపించడానికి ఏంటయ్యా, నీకు అనిపిస్తే నువ్వు అంత గొప్పవాడివా అని అంటే అవును నేనే గొప్పవాడిని అంటాడు. నేనే భగవంతుడిని అని చెప్పేవాళ్ళు బోల్డు మంది. ఏదో బ్రహ్మగారి యొక్క అంటే పరమాత్మ యొక్క గొప్పతనం నీకు కూడా లభిస్తుందయ్యా, నువ్వు మంచి మార్గంలో ఉంటే అని ఓ మహానుభావుడు నీకు నువ్వే పరమాత్మవి అని అన్నాడు అనుకోండి. అన్నంత మాత్రాన మనం పరమాత్మలం అయిపోతామా అని ఆలోచన చేసుకోక్కర్లా. కాదు కాదు, ఆ పెద్ద ఆయన అన్నాడు కాబట్టి నేనే పరమాత్మని అనేస్తాడు ఇతను. నిజంగా పరమాత్మ కాదగిన గొప్పదనం నీలో ఉన్నదా అన్న ఆలోచన రావట్లేదే జనాలకి. ఫలానా పెద్ద మనిషి చెప్పాడు కాబట్టి నేనే పరమాత్మ, నేనే దేవుణ్ణి అని ఓ అభయహస్తం పెట్టేసుకొని కూర్చుంటే నువ్వు దేవుడు ఎలా అవుతావు? భగవంతుడిలో ఉండే గొప్ప గుణాలన్నీ కూడా నీలో ఉన్నయ్యా? లేవు కదా. లేనప్పుడు నువ్వు ఏ విధంగా భగవానుడు అవుతున్నావు అన్న విషయం మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి.